శ్రేయోభిలాషులకు, పెద్దలందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఉదయకాలం సమయంలోనే ఓ పాట మీకోసం అందించాలని చెప్పి ఆశపడుతూ, నేను పాట రాసే క్రమంలో ప్రకృతి నాకు ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది అనే అంశాన్ని మీ అందరికీ తెలియజేయడం కోసం ఈ పాట. కలమే నేనై కదులుతూ ఉంటే కాలమ ఎదురుగా వచ్చింది. ప్రకృతిలోని వింతలు చూపి పదాలుగా అందించింది. పాటకు నిండుగా జీవం నింపి పల్లె పల్లెకు నడిపింది. ప్రజల నాలుకల మచ్చ రచనలకు చావు లేదని చాటింది. కలమే నేనై కదులుతూ ఉంటే కాలమే ఎదురుగా వచ్చింది. ప్రకృతిలోని వింతలు చూపి పదాలుగా అందించింది, పదాలుగా అందించింది. నిండు పున్నమిని నింగిలో చూసి నేల మీదికి పిలిచింది. నీటి అలలపై ఆడుకుందమని జాబిలమ్మనే అడిగింది. తామరాకు తనువంత తడిమి తన అంతరంగముల దూరింది. తామరాకు తనువంత తడిమి తన అంతరంగముల దూరింది. మెరిసే ముత్యపు మంచు బిందుతో ముద్దు ముచ్చటలు ఆడింది. కలమే నేనై కదులుతూ ఉంటే కాలం ఎదురుగా వచ్చింది. ప్రకృతిలోని వింతలు చూపి పదాలుగా అందించింది. లేగదూడల అడుగుల వెనుక అల్లరి జాడలు వెతికింది. ఆవు పొదుగులో అమృతధారల తీయదనపు రుచి చూపింది. పచ్చని పచ్చిక ఎదన వెచ్చగా తలను వంచి నిదురొమ్మంది. పచ్చని పచ్చిక ఎదన, పచ్చని పచ్చిక ఎదన వెచ్చగా తలను వంచి నిదురొమ్మంది. భవిష్యత్తును కలగంటూ బాధ్యతల బరువు భుజమున మోపింది. కలమే నేనై కదులుతూ ఉంటే కాలం ఎదురుగా వచ్చింది. ప్రకృతిలోని వింతలు చూపి పదాలుగా అందించింది. పరుగులెత్తటి వాగు వంకల వంపు సొంపులను చూపింది. నీట బతికెటి జలచరాలను నాకు పరిచయం చేసింది. చెరువు కుంటలలో చేప పిల్లలకు ఈదులాటలను నేర్పింది. చెరువు కుంటలలో చేప పిల్లలకు ఈదులాటలను నేర్పింది. ప్రపంచానికే ఎదురుగా నిలబడి గెలవాలంటూ చాటింది. కలమే నేనై కదులుతూ ఉంటే కాలం ఎదురుగా వచ్చింది. ప్రకృతిలోని వింతలు చూపి పదాలుగా అందించింది.
కుహు కుహుమని పలికే పక్షుల రాగాలను వినబెట్టింది. పంజరాన నలిగేటి చిలుకలతో మాటలాడేలా చేసింది. అరచేతిలోన గీతల మర్మం చిలకతోటి పలికించింది. అరచేతిలోన గీతల మర్మం చిలుకతోటి పలికించింది. చీకు చింతలు తీరుతాయని తీపు కబురు నందించింది. కలమే నేనై కదులుతూ ఉంటే కాలం ఎదురుగా వచ్చింది. ప్రకృతిలోని వింతలు చూపి పదాలుగా అందించింది. మనిషి మనిషిలో మెదిలే తీరును బతుకు అంత నేర్పిస్తుంది. మంచి చెడుల పసిగట్టి నడవమని పలుమారులెచ్చరించింది. అక్రమాల నరికట్ట నడవమని కలాన్ని కత్తిగా నూరింది. అక్రమాల నరికట్ట నడవమని కలాన్ని కత్తిగా నూరింది. నీతి లేని అవినీతి దొంగల రచ్చ కీడ్చుకొని రమ్మంది. కలమే నేనై కదులుతూ ఉంటే కాలం ఎదురుగా వచ్చింది. ప్రకృతిలోని వింతలు చూపి పదాలుగా అందించింది. నోరు లేని ప్రతి మూగ జీవుల మౌన రోదనను వినమంది. తరిగిపోయే ఆ జీవజాతులకు కంచెనాటి కాపాడంది. అన్ని ప్రాణులకు వేదికైన ఆడవులంతరించినయంటూ, అన్ని ప్రాణులకు వేదికైన ఆడవులంతరించినయంటూ, క్రమము తప్పి ఇలలో నెరుతువులే కనులు తెరిచి గమనించండి. కలమే నేనై కదులుతూ ఉంటే కాలం ఎదురుగా వచ్చింది. ప్రకృతిలోని వింతలు చూపి పదాలుగా అందించింది. పంచభూతముల స్థితిని కదుపుతే ప్రకంపనము లేపుతనంది. ప్రకృతి రక్షణ మనిషి బాధ్యతని పదే పదే తెలుపుతూ ఉంది. పర్యావరణను కాపాడుటకు చేయి చేయి కలపాలంది. పర్యావరణను కాపాడుటకు చెయ్యి చెయ్యి కలపాలంది. నేల మీద నవనాగరికతకు కొత్త నడకలు నేర్పింది. నేల మీద నవనాగరికతకు కొత్త తలను నేర్పింది. కలమే నేనై, అరే కలమే నేనై కదులుతూ ఉంటే కాలం ఎదురుగా వచ్చింది. ప్రకృతిలోని వింతలు చూపి పదాలుగా అందించింది. పాటకు నిండుగా జీవం నింపి పల్లె పల్లెకు నడిపింది. ప్రజల నాలుకలో మచ్చ రచనలకు చావు లేదని చాటింది. ప్రజల నాలుకలో మచ్చ రచనలకు చావు లేదని చాటింది. Thank you. Good morning. జై భీమ్.